భారత్లో IT industry అంటే information technology 245 billion American dollars worth అండి. అంటే మీకు IT సెక్టార్లో ముఖ్యంగా సాఫ్ట్వేర్ అనండి, అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఈ ఎక్స్పోర్ట్స్ ఉంటాయి చూసారా, సర్వీసెస్ ఎక్స్పోర్ట్స్, ఇందులో మనకి తిరుగుండదు. అంటే మన టాలెంట్ను ప్రశ్నించే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. దిగ్గజ సంస్థల్లో టాప్ పొజిషన్స్లో భారతీయులే ఉంటారు. మరి దీనికంతా కూడా హాట్స్పాట్ ఏమిటి అని చూసారు అంటే బెంగళూరు. సో బెంగళూరు సిటీ గురించి మనం ఎన్నో వీడియోస్లో మాట్లాడుతున్నాము. ఇవాళ పరిస్థితి అలాగే ఉంది. అంటే చూడండి, 2023 సెప్టెంబర్లో సడన్గా మీకు భారీ వర్షాలు, బెంగళూరు నగరంలో ఫ్లాష్ ఫ్లడ్స్, అంటే ఎక్కడ చూసినా కూడా మీకు వాటర్ స్టాగ్నేషన్. ఇవాళ ఏమిటి వాటర్ క్రైసిస్, అంటే మ్యాన్ మేడ్ మిస్టేక్స్, ప్రకృతి వాళ్ళను శిక్షిస్తుంది. సో ప్రకృతితో మనము ఆడుకోకూడదు. సో నేచర్స్ గేమ్ ఎలా ఉంటుంది అంటే ప్రత్యేకంగా బెంగళూరులో మనం చూస్తున్నాం. సో ఇవాళ మీకు ఎకనామిక్ టైమ్స్ వాళ్ళు ఒక సర్వే చేశారు. ఇందులో వీళ్ళు ప్రముఖ IT సెక్టార్కు సంబంధించిన దిగ్గజ సంస్థలు, సో వీళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ ఓనర్స్ను మీట్ అయ్యారు. మీట్ అయ్యి మీకు సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియా అని చెప్పి బెంగళూరుని చెప్తాము కదండి, మరి బెంగళూరులో పరిస్థితి ఏమిటి? ఇంత దారుణంగా వాటర్ క్రైసిస్లో ఉన్నారు. అంటే 3500 IT companies ఉంటాయండి, 79 టెక్ పార్క్స్ ఉంటాయి. సో మరి ఇంత పెద్ద ఇండస్ట్రీ బెంగళూరులో ఉన్నప్పుడు మీకు ఇక్కడ వాటర్ లేదు అని మాట్లాడుతున్నారు కదా. మీరు వందల ట్యాంకర్లు వాడండి, అయినా కూడా ఈ 3500 కంపెనీస్ వీళ్ళకి నీటి సరఫరా అనేది చెయ్యలేరు కదా. మరి ఈ పరిస్థితిలో బెంగళూరులో IT సెక్టార్ను మీరు ఎలా చూస్తున్నారు అని చెప్పి ఒక చిక్కు ప్రశ్న ఈ దిగ్గజ సంస్థలను అడిగారు. వాళ్ళు చెప్పిన సమాధానము సింపుల్, అంటే మీరు ఇంకా చాలా వెనుకబడి ఉన్నారండి. మీకు 2022లో మీకు ఎన్నో స్టార్టప్ కంపెనీస్ వచ్చాయి, మేము సపోర్ట్ చేశాం, మేము ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఇందులో ఒక సంస్థ కూడా బెంగళూరులో మేము ఎస్టాబ్లిష్ చెయ్యలేదు. అంటే 2022లోనే వీళ్ళు మేల్కొన్నారు. బెంగళూరులో ఇంకా మనము ఇలాగా కొత్త IT companies పెట్టాము అంటే ఈ ట్రాఫిక్, ఈ వాటర్ క్రైసిస్, ఇలాగ ఫ్లాష్ ఫ్లడ్స్, బెంగళూరులో ఏదో జరుగుతుంది. సో ఈ ప్రకృతితో మనము ఆటలాడకూడదని మేము బెంగళూరులో కొత్త సంస్థలు అనేవి పెట్టలేదు. ఇవాళ 40% స్టార్టప్ కంపెనీస్ బెంగళూరు కాకుండా ఇతర రాష్ట్రాలలో, ఇతర చూడండి 2 టైర్ సిటీస్ అంటాం చూసారా, అక్కడే మేము పెడుతున్నామని ఒక బిత్తరపోయే విషయం. అంటే బెంగళూరులో మీకు దుకాణాలు బంద్ అయిపోతున్నాయి అన్న నిజాన్ని వీళ్ళు చెప్పేటప్పటికీ ఒక్కసారి మీడియా వాళ్ళు కూడా ఉలికి పడ్డారు. ఆల్రెడీ 2-3 వీడియోస్లో మనం మాట్లాడాం. మీకు ఏకంగా 70% ఈ సర్ఫేస్ వాటర్ అనేది కనుమరుగైపోయింది.
98% లేక్స్ అనేవి టోటల్గా కబ్జాకు గురి అయ్యి ఇవాళ అక్కడ బిల్డింగ్సు, పెద్ద పెద్ద విల్లాసు, ఇల్లులు ఇవే ఉన్నాయి. అంటే నీరు అనేది బెంగళూరులో లేకుండా పోవడము, వీటి కోసం ఇవాళ వీళ్ళు ట్యాంకర్లను వాడడము, ఇవాళ ట్యాంకర్లు కూడా సరిపోవు. సో మొన్న మాట్లాడాం, ఇంకొక 6 ఏళ్ళు మీరు అంచనా వేశారనుకోండి 2.5 క్రోర్స్ మీకు బెంగళూరు పాపులేషన్ ఉంటుంది. అంటే అక్కడ బతకడము అనేదే కష్టం. ఇప్పుడు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే ఈ స్టార్టప్ కంపెనీస్ మేమందరము కూడా ఈ సెకండ్ లెవెల్లో ఉండే సిటీస్కి వెళ్ళిపోతున్నామండి. ఆల్మోస్ట్ 40% స్టార్టప్ కంపెనీస్ మేము ఇక్కడే పెడుతున్నాం. ఏంటండి ఈ 2 టైర్ సిటీస్ అంటే ఒక అహ్మదాబాద్, అలాగే మీకు ఇందోర్, మీకు విశాఖపట్నం. అంటే వీళ్ళు ఎంచుకున్నారు. విశాఖపట్నంలో ఇప్పుడు ఏం పెద్ద స్టార్టప్స్ లేవు, కానీ విశాఖపట్నం కూడా పొటెన్షియల్ కస్టమర్, పొటెన్షియల్ ప్లేస్ అని చెప్పి ఇవాళ వీళ్ళు నమ్ముతున్నారు. అలాగే మీరు చూసారనుకోండి చాలా విచిత్రంగా ఉంటుంది. ఇప్పుడు ముంబై కన్నా మన భారతదేశంలో పెద్ద సిటీస్ అంటూ మీకు అంటే ఎకనామిక్గా మాట్లాడుతున్నాను. అలాంటిది ముంబై నిండిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, పూణేని ఎంచుకున్నారు. అంటే ముంబై నుంచి మీరు వెళ్ళి పూణేలో ఉద్యోగము చేసి మళ్ళీ రైలు మార్గాన ముంబై వస్తారు. ఇది మీకు లక్షల మంది చేస్తున్న పనులు. సో ఏమైంది, ముంబైని వీళ్ళు ఎక్స్పాండ్ చేశారు. అదే మీరు చెన్నై అన్నారు అనుకోండి, ఒక చెంగల్పట్టు, కాంచీపురం, అప్పట్లో కాంచీపురం వెళ్ళాలి అంటే ఇంకొక ఊరికి వెళుతున్నట్టే. ఇవాళ చెన్నైలోనే కాంచీపురం కూడా ఉన్నట్టుగా మీకు ఎన్నో కంపెనీస్ అక్కడ వచ్చేసాయి. అదే మీరు ఢిల్లీ అన్నారనుకోండి, నోయిడా గురించి మనకు తెలిసిందే. ఇలాగ వీళ్ళు పక్కన ఉండే ప్రాంతాలను డెవలప్ చేస్తున్నారు. మరి ఇప్పుడు బెంగళూరు అన్నప్పుడు ఆటోమేటిక్గా అందరూ ఆలోచించేది మైసూర్. సో మైసూర్ వైపు షిఫ్ట్ అయిపోతే, ఆల్రెడీ షిఫ్ట్ అయ్యారా అంటే వీళ్ళు చాలా కీన్గా గమనిస్తున్నారండి. ఎందుకు అంటే ఇక బెంగళూరులో ఒక కొత్త సంస్థను పెట్టి మ్యాన్ పవర్ని క్రియేట్ చేసి ఈ IT ప్రొఫెషనల్స్కు మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడము చాలా చాలా కష్టం. అంటే ఒక స్టాగ్నేషన్ పాయింట్ అనేది వచ్చేసింది. ఇంకొక 6 ఏళ్ళు ఉంటే బెంగళూరులో మీకు ఉద్యోగం అన్నా కూడా ఎవరు వెళ్ళరు, చాలురా బాబు అనే పరిస్థితి. ఉన్నవాళ్ళు అక్కడ నివసిస్తారు, వాటర్ క్రైసిస్లో వాళ్ళు కొట్టిమిట్టాడుతూ ఉన్నారు. తక్కిన వాళ్ళు, కొత్త వాళ్ళు బెంగళూరు దాకా రావాలి అంటే 100 సార్లు ఆలోచిస్తారు. సో ఈరోజు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, బెంగళూరులో ఉండే ట్రాఫిక్ ఇప్పుడు 2022లో మీకు గ్లోబల్ ఇండెక్స్ తీశారు. లండన్ మహానగరములో ఈ ట్రాఫిక్ కంజెషన్ అనేది హైయెస్ట్ లెవెల్, నంబర్ 1 పొజిషన్లో లండన్ ఉంటుంది. రెండవ పొజిషన్ చూసారనుకోండి, ఒక టోక్యోనో న్యూయార్కో కాదండి, 2022లో బెంగళూరే సెకండ్ స్పాట్లో ఉంది. ర్యాంకింగ్లో సెకండ్ ప్లేస్లో బెంగళూరే. మీకు ఒక మిత్రుడు చెప్పాడు, మీరు ట్రాఫిక్లో ఇరుక్కుపోయారు, ఒక అద్భుతమైన బిల్డింగ్ కనిపించింది, మీరు ఇంకా ట్రాఫిక్ కదలదు కదా అని కళ్ళు మూసుకున్నారు. ఒక అరగంట 40 నిమిషాల తర్వాత కళ్ళు తెరిచి చూస్తే ఆ బిల్డింగ్ మీ ముందు అక్కడే ఉంటుంది. అంటే ఏంటి, ఇంచు కూడా మీకు కారు అనేది కదలదు. ఇంకొక విషయం చెప్పమంటారా, భారతదేశంలో ఢిల్లీలో హైయెస్ట్ లెవెల్లో కార్లు వాడతారండి. నెక్స్ట్ ప్లేస్ ఎక్కడ అంటే బెంగళూరు. ఇక్కడే హయ్యెస్ట్ లెవెల్లో కార్లు వాడతారు. నేనైతే హైదరాబాద్ అనుకున్నాను, ఎందుకంటే ఒక ఫ్యామిలీ తీశారనుకోండి, నలుగురు అంటే ముగ్గురు దగ్గర కార్లు ఉంటాయి హైదరాబాద్లో. ఒక్కొక్కరు ఒక్కొక్క కారులో ట్రావెల్ చేస్తూ ఉంటారు, బైకులు ఎక్కువ తీయరు. అలాంటిది హైదరాబాద్లోనే ఈ ప్రాబ్లం ఉంది అనుకున్నాను. మనకన్నా హైదరాబాద్ కన్నా బెంగళూరులోనే ఈ పరిస్థితి. అంటే మీరు కలిసి వెళ్ళారనుకోండి, ఇప్పుడు ముంబైలో చూసారనుకోండి, కార్ పూలింగ్ అని ఉంటుంది. ఒకే కాలనీలో మీకు పక్క పక్క పొరుగు వాళ్ళు ఉన్నప్పుడు మనము కలిసి ఆ పలానా ప్రాంతానికి వెళదామా, కలిసి తిరిగి వద్దామా అని మాట్లాడుకుంటారు. ఒక కారు వాడినప్పుడు ఏమవుతుంది, మీకు పెట్రోల్ ఆదా అవుతుంది, టైం అనేది కలిసి వస్తుంది, మీరు రోడ్లో ఈ పొల్యూషన్ అనండి ట్రాఫిక్లో చిక్కుకోరు. కానీ ఇలాంటి ఆలోచనలు సౌత్ ఇండియాలో మీకు హైదరాబాద్, బెంగళూరు లాంటి ప్రాంతాల్లో మీకు కనిపించదు. ఇంతలా ఎవరు ఆలోచించరు. నీ కారు నీదే అంటే భర్త ఒక కారులో, భార్య ఒక కారులో, కొడుకు ఒక కారులో, కూతురు ఒక కారులో, ఇలా ఎవరికి వాళ్ళు కార్లు కొనుక్కొని తిరుగుతూ ఉంటారు. మనం అందరము రోడ్ల మీదకి వచ్చినప్పుడు ఇది మేజర్ ట్రాఫిక్ సమస్యగా ఉంటుంది కదా. ఈ ఆలోచనలు మీకు బెంగళూరులోనో హైదరాబాద్లోనో లేదు, కానీ ముంబైలో ఆలోచిస్తారు. ఇప్పుడు స్కూళ్ళకి వెళ్ళాలనుకోండి, ఒకే స్కూల్కి చెందిన నలుగురు పిల్లలుంటే ఒక మేడం ఈవిడ కారు నడుపుకుంటే నలుగురు పిల్లల్ని కూడా అదే స్కూల్లో డ్రాప్ చేసి ఈవిడ తిరిగి వస్తుంది. ఎందుకు? వాళ్ళకి బాగా తెలుసు ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ అనేవి. ఇప్పుడిప్పుడే హైదరాబాద్లో ఇలాంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. కానీ ముంబై కన్నా బెంగళూరులోనే ఇంతలాగా ట్రాఫిక్ ప్రాబ్లం ఉంటుందనేది ఇప్పుడు డేటా చూస్తే తెలుస్తుంది. కాబట్టి ఈ కంపెనీస్ అంతా ఏం ఆలోచిస్తున్నారు, ఇక మనకి బెంగళూరు వద్దు, మనము చిన్న చితకా నగరాలకు వెళ్ళిపోదాము, అక్కడ మ్యాన్ పవర్ని డెవలప్ చేద్దాము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, రెంట్స్ చూడండి. చెన్నై అన్నారు అనుకోండి, ఒక IT park ఉన్న దగ్గర మీకు అపార్ట్మెంట్లోకి వెళ్ళాలనుకోండి, మీకు డబల్ బెడ్రూమ్ ఉండే ఇల్లు 35,000 రెంట్ ఉంటుందండి. హైదరాబాద్లో ఒక విల్లా వచ్చేస్తుంది, విల్లాలో మీరు రెంట్కి వెళ్ళొచ్చు. అక్కడ చిన్నపాటి డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా 35,000 రెంట్ అంటారు. మీరు ఇద్దరు కలిసి ఒక హోటల్లో మీరు ఏమైనా తినాలి అంటే మీకు 400 నుంచి 500 రూపాయలు ఉత్తినే ఖర్చు అయిపోతుంది చెన్నైలో. కాబట్టి చెన్నైలో ఉద్యోగం అంటే 100 సార్లు ఆలోచిస్తారు. ఇలాగ చెన్నై, బెంగళూరు ఇవన్నీ చూసుకున్నారనుకోండి, ఇందులో మీకు టాప్ పొజిషన్లో ఉండే నగరము బెంగళూరు. ఇక్కడ ఖర్చులు ఎక్కువే మీకు, అలాగే రెంట్లు ఎక్కువే. అంటే మీ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎంతలా పెరిగిపోతుందంటే ఇవాళ వాటర్ క్రైసిస్ కూడా ఉండడంతో బెంగళూరు నుంచి మొత్తము షిఫ్ట్ అయిపోదాము, చిన్నపాటి నగరాలకు వెళ్ళిపోదామని చెప్పి IT sector ఇవాళ భావించడము ఒక మేజర్ ఇష్యూగా అందరూ మాట్లాడుతున్నారు. కర్ణాటక ప్రభుత్వము దీనికి ఏమైనా వాళ్ళు కౌంటర్ మెజర్ తీసుకోగలరా, లేదా వాళ్ళు చేతులెత్తేసి ఇంత పాపులేషన్ ఉన్నప్పుడు మేము ఏమీ చెయ్యలేము, మీరు ఇంకొక నగరాన్ని ఎంచుకోండి అని చెప్పి వీళ్ళు కూడా చెప్పేస్తారా? అలాంటి ఒక సిచ్యువేషన్ ఇవాళ బెంగళూరులో చూస్తున్నాము. అంటే బెంగళూరులో నివసించే మిత్రులు మీరు చెప్పండి, అంత మేజర్ సమస్యలో ఈ నగరము ఉందా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.